Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి నా వెయిట్ లాస్ జర్నీ మీతో షేర్ చేసుకోబోతున్నానండి. సో VRK diet start చేసి నేను 20 డేస్ అయిందనమాట. ఈ 20 డేస్లో నేను ఎంత వెయిట్ లాస్ అయ్యాను అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. అయితే 78.900 గ్రామ్స్ నుంచి 71 కేజీస్ వరకు వచ్చానన్నమాట. సో స్క్రీన్ మీద కూడా ఇస్తాను, మీకు బాగా కాన్ఫిడెంట్ వస్తుందన్నమాట. మీరు నమ్ముతారో లేదో తెలియదు కానీ బట్ నేనైతే 71 కేజీస్కి నా వెయిట్ అయితే వచ్చేసిందండి. సో నేను ఒక 3 డేస్ బ్రేక్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ 3 డేస్ కంటిన్యూగా, అంటే 3 డేస్ బ్రేక్ చేసి మనకు నచ్చిన ఫుడ్ తినకూడదు అనమాట. సో VRK డైట్లోనే నేను కొంచెం హనీ వేసుకొని బ్రేక్ చేసేటప్పుడు ఫస్ట్ హనీతో బ్రేక్ చేస్తాను అనమాట. సో ఒక 3 డేస్ గ్యాప్ ఇద్దాము అనుకుంటున్నాను. నాకు ఫస్ట్ స్టార్టింగ్లో ఈ మంత్ ఎండింగ్ వరకు డైట్ చేసి 69 కేజీస్ వరకు రావాలి అని నేను టార్గెట్ పెట్టుకున్నాను. అయితే ఇంకా 71కి వచ్చాను కదండి, హ్యాపీని. ఇంకా ఒక 2 డేస్ నాకు బ్రేక్ తీసుకోవాలని ఉంది. మా పాప ఇక్కడ నవ్విస్తుంది అనమాట. బ్రేక్ తీసుకోవాలని ఉంది. ఈ 2 డేస్లో కూడా మనకు నచ్చిన ఫుడ్ అయితే అసలు తినాలని కాదు, నేను ఓన్లీ ఒక బ్లాక్ కాఫీలో హనీ వేసుకొని బ్రేక్ చేసుకుంటా, అదొక్కటి తీసుకుంటాను. మిగతా ఫుడ్ అంతా కూడా VRK diet ఫుడ్డే తీసుకుంటాను అనమాట. సో కొంచెం హనీ వేసుకున్నప్పటికీ మనకు వెయిట్ లాస్ అయితే అస్సలు జరగదండి. నాకైతే అప్పుడప్పుడు ఈ 20 డేస్లో నేను ఒక 3 డేస్ లిక్విడ్ డైట్ కూడా చేశాను. లిక్విడ్ డైట్ చేశాను అనమాట. సో లిక్విడ్ డైట్ చేస్తున్నప్పుడు ఉంటుంది చూడండి, అయ్యో బాబోయ్ అసలు ఈ డైట్ వద్దు ఏమొద్దు ఇంకా మానేద్దాం అన్నంత ఫీలింగ్ అయిపోతుంది అనమాట. నోరు అంతా చేదైపోతుంది, అసలు వాటర్ తాగిన వాటర్ కూడా చాలా చేదుగా ఉంటాయి. సో నాకు ఈ డైటే వద్దు మానేయాలి అని కూడా చాలా సార్లు అనిపించింది. డైట్ చేయాలని ఎంత ఇంట్రెస్ట్గా నేను స్టార్ట్ చేశాను, 20 డేస్ వరకు చేయగలుగుతానని నాకు అస్సలు తెలియదు అనమాట. సో మా పిల్లలు కూడా నాకు సపోర్ట్ చేశారండి. కొంచెం నీరసంగా ఉన్నప్పుడు పిల్లలు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడము, మా హస్బెండ్ కూడా నాకు సపోర్ట్ చేశారనమాట. సో వీళ్ళందరూ చేశారు కాబట్టి నేను 20 డేస్ వరకు చేయగలిగాను కదా బేబీ?
ఎస్.
నాకు డైట్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా December 2 నుంచి స్టార్ట్ చేశాను. చేసినప్పటి నుంచి కూడా నాకైతే ఫస్ట్ 3 డేస్ కొంచెం ఇబ్బందిగానే అనిపించింది. తర్వాత కొంచెం కొంచెం అలవాటు చేసుకున్నాను, సో ఓర్చుకున్నాను. మెయిన్ ఎంత ఇబ్బంది ఉన్నా కూడా ఓర్చుకోవాలి. ఇందులో తప్పితే నేను ఇంకా వేరే ఏ డైట్ చేసినా నేను వెయిట్ లాస్ అయితే అవ్వలేను అని చెప్పి ఇందులోనే తగ్గాలి అని చెప్పి నేను ఓర్చుకొని మరి 20 డేస్ వరకు చేశాను. ఫస్ట్ టైం నేను ఇంత లాంగ్ పీరియడ్లో డైట్ని కంటిన్యూ చేయడం అనమాట. అలా 20 డేస్ వరకు ఓర్చుకొని ఇప్పటికైతే నేను 71 కేజీస్ ఉన్నానండి. స్క్రీన్ మీద మీకు తప్పకుండా నా వెయిట్ చూపిస్తాను, అలాగే తమ్నైల్లో కూడా పెడతాను. తమ్నైల్ చూస్తే కూడా మీకు అర్థమైపోతుంది అనమాట నేను ఎంత తగ్గాను అనేది. ఇంకా ఈ వీక్, ఈరోజు వచ్చేసి మండే నుంచి సాటర్డే వరకు నేనైతే బ్రేక్ చేసినట్లే అనుకోండి, బ్రేక్ చేసేస్తాను.
తర్వాత వచ్చేసి మళ్ళీ కంటిన్యూ చేస్తాను. ఇప్పుడు కూడా నేను డైట్ ఫుడ్డే తీసుకుంటాను, అయితే హనీ ఒక్కటి యాడ్ చేసుకుంటా. హనీ యాడ్ చేసుకుంటే మనకు వెయిట్ లాస్ అస్సలు ఉండదన్నమాట. తగ్గకపోయినా పర్లేదు అని చెప్పేసి. నాకు నోరు చాలా ఇబ్బందిగా ఉంది. అయితే ఈరోజు ట్రై చేద్దాం అనుకున్నాను కానీ అస్సలు నా వల్ల కాలేదు. సో బ్రేక్ చేయాలి అనుకుంటున్నాను. ఒకవేళ ఈ 2 వీక్స్ నేను ఇంకా కంటిన్యూ చేసి VRK డైట్ని ఓర్చుకొని డైట్ కంటిన్యూ చేస్తే మాత్రం తప్పకుండా నేను ఇంకా ఒక 3 కేజీస్ వరకు నేను తగ్గగలనని నాకు కాన్ఫిడెంట్ కూడా ఉందండి. సో అంత ఫాస్ట్గా తగ్గడం కూడా మంచిది కాదు అని చెప్పేసి నేను బ్రేక్ చేద్దాం అనుకుంటున్నాను. మా పాప డిస్టర్బ్ చేస్తూనే ఉంది. అయితే నేను ఒక 3 డేస్ బ్రేక్ చేసిన తర్వాత మళ్ళీ అదే ఈ వీక్ బ్రేక్ చేసిన తర్వాత మళ్ళీ VRK డైట్ని కంటిన్యూ చేస్తాను. కొంచెం నోరు, అదే చెప్పాను కదండి, నోరు చాలా ప్రాబ్లంగా ఉంది. లిక్విడ్ డైట్ చేసినప్పుడు కూడా నేను కంప్లీట్గా మానేద్దామన్నంత ఫిక్స్ అయిపోయాను. ఇంకా లిక్విడ్ డైట్ ఈవినింగ్ 6 వరకు చేసి కూడా నేను ఒక్కోసారి వచ్చేసి ఒక 1 మీల్ డైట్ కూడా చేసేసాను అనమాట. ఈవినింగ్ వరకు లిక్విడ్ డైట్ చేస్తాను, ఓపిక లేక ఒక పూట ఏదో ఒకటి తినేసాను అనమాట. అలా కూడా బ్రేక్ చేశాను. మొత్తానికి ఇప్పుడు నా వెయిట్ వచ్చేసి 71 కేజీస్. చాలా హ్యాపీగా ఉంది. అయితే 65 కేజీస్కి రావాలి. మా పాప కూడా హ్యాపీగా ఉంది, తను కూడా నవ్వుతుంది. 71 కేజీస్ తగ్గా బేబీ నేను, 71 ఇప్పుడు నా వెయిట్. ఓకేనా, తగ్గానా? ఇదిగోండి మా పిల్ల ఈరోజు చూడండి కంట్లో ఏదో గుల్లలేసిందని చెప్పి పెయిన్ ఎక్కువ ఉందనేసి ఇంట్లోనే ఉంది, ఆడుకుంటూ ఉందన్నమాట. అదిగో సరే సరే, అది పెయిన్ ఎక్కువ ఉందంట, అందుకోసం ఇంట్లోనే పెట్టుకున్నాను. ఈరోజు పంపించలేదు స్కూల్కి, మళ్ళీ ఎక్కువైపోతుందని చెప్పి. ఇదండి నా వెయిట్ లాస్. ఎవరైనా చేయాలి అనుకుంటే VRK diet చాలా హ్యాపీగా చేసుకోవచ్చు. దేనికైనా ఓపిక ఉండాలి. ఓపికగా చేసుకుంటే తప్పకుండా వెయిట్ లాస్ రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది. ప్రతిరోజు 1 కేజీ తప్పకుండా తగ్గగలుగుతాము. నేను ఎందుకు ప్రతిరోజు నా వెయిట్ మీకు చూపించలేదు అంటే, సో ఒకరోజు 200 తగ్గుతాము, ఒకరోజు 1 కేజీ తగ్గుతాము, ఒకరోజు అలా ఉంటుంది, ఒకరోజు అస్సలు తగ్గమండి. మనం ఎంత స్ట్రిక్ట్గా డైట్ చేసినప్పటికీ అస్సలు తగ్గమన్నమాట, వెయిట్ లాస్ చూపించదు. ఫస్ట్ స్టార్టింగ్ ఒక 1 వీక్ అలా బాగా వెయిట్ లాస్ జరుగుతుంది, తర్వాత స్లో అవుతుంది. అప్పుడే మనం ఓపికగా ఉండాలి. ఓపిక తెచ్చుకొని ఈరోజు వెయిట్ తగ్గలేదు కదా అని డిసప్పాయింట్ అయితే బ్రేక్ చేసేస్తే ఇంకా మొత్తం కూడా బ్రేక్ అయిపోతుంది. ఒక్క పూట మనం ఏదైనా తినేస్తే మొత్తం వెయిట్ మీద ఆ ఎఫెక్ట్ అనేది పడుతుంది అనమాట. నేను ఓర్చుకొని 71 కేజీస్ ప్రజెంట్ నా వెయిట్. బేబీ ఓకే వెళ్ళు, ఇప్పుడు అవసరం అది వీడియో చేస్తున్నాను మా.
కాబట్టి ఎవ్వరు కూడా చీట్ చేయకుండా కంటిన్యూగా డైట్ అనేది చేస్తే తప్పకుండా మీరు రిజల్ట్ చూస్తారు. నేను మళ్ళీ నెక్స్ట్ వీక్ తప్పకుండా నెక్స్ట్ మండే టు మండే వరకు బ్రేక్ చేస్తాను. బ్రేక్ అంటే అదే హనీ ఒక్కటి యూస్ చేస్తాను, మిగతావన్నీ అలాగే నార్మల్గానే తింటాను అనమాట. ఎవరైనా చేయాలి అనుకుంటే హ్యాపీగా చేసుకోండి, ఓపికగా చేసుకోండి. చాలా మంది నెలలు నెలలు ఈ డైట్ చేసిన వాళ్ళు ఉన్నారంట. ఎలా చేస్తారబ్బా అనిపించింది నాకైతే. సో డైట్ చేస్తున్న వాళ్ళందరినీ ఒకసారి నేను గుర్తు తెచ్చుకుంటా. నేను ఒకసారి ఈ డైట్ నాకు వద్దు అనిపించినప్పుడు వాళ్ళని గుర్తు తెచ్చుకొని నేను మళ్ళీ కంటిన్యూ చేసుకుంటూ వచ్చాను. నాకు ఇంకా తగ్గాలని ఉంది, ఇంకా ఒక 65కి తగ్గాలని ఉంది. నెక్స్ట్ మండే నుంచి మళ్ళీ తప్పకుండా నేను స్టార్ట్ చేస్తానండి. అది నా వెయిట్ లాస్ జర్నీ. ఇంకా యూట్యూబ్ గురించి చెప్పాలనుకుంటున్నాను. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి 2021లో స్టార్ట్ చేశాను యూట్యూబ్ వీడియోస్ చేయడము. అప్పటి నుంచి నా వీడియోస్ నేను పోస్ట్ చేస్తూనే ఉన్నానండి. మధ్యలో ఒకసారి 3 మంత్స్ గ్యాప్ వచ్చింది, తర్వాత మళ్ళీ పెట్టాను, మళ్ళీ 3 మంత్స్ గ్యాప్ వచ్చింది, మళ్ళీ పెడుతూ వచ్చాను. సో అలా గ్యాప్ రావడం వల్ల నా వీడియోస్ రీచ్ అవ్వలేదేమో అనుకుంటున్నాను. సో ఇప్పుడు నేను రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తాను. మ్యాక్సిమం కనిపిస్తే మ్యాక్సిమం రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. సో ఇదండి నా వెయిట్ లాస్ జర్నీ. నేను పోస్ట్ డైట్లో ఏం తీసుకుంటానో కూడా మీతో షేర్ చేసుకుంటాను తప్పకుండా. పోస్ట్ డైట్లో నా ఫస్ట్ డ్రింక్ ఏంటి అనేది కూడా తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. సో ఇలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఇంకొంచెం మీరందరూ కూడా కలిసి సపోర్ట్గా ఉంటారని నేను ఆశిస్తున్నాను. సో ప్లీజ్ సపోర్ట్ మీ. ఇంకా మంచి మంచి వీడియోస్ తప్పకుండా మీ అందరికీ కూడా నేను షేర్ చేస్తాను. Thank you. Bye అండి.